ఎకానమీ
సో ఇప్పుడు మొన్న ఒక ఆర్టికల్ రాశారు రాధాకృష్ణ గారు, ఆయన కొత్త పొలక ఏదో రాస్తుంటారు కదా weekend weekend R K, దాంట్లో దాంట్లో ఏం రాశారంటే నేల విడిచి సాము చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని చెప్పి.
weekend comment by R K.
ఆయన దీర్ఘకాలికంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టుకుంటే మధ్యలో ఈయన అధికారం పోతే ఇంకా అది గాలికి పోద్ది. ఈయన రాజకీయంగా అసలు ముందు అసలు ఈయన ఉండాలి కదా అధికారంలో, అధికారం ఉన్నప్పుడు కదా అది, దానికోసం ప్లాన్ చేసుకోవట్లేదు ఈయన. సో ఈయన ముందు స్వల్పకాలిక విజను, మధ్యకాలిక విజను, దీర్ఘకాలిక విజన్ పెట్టుకోవాలి, అది లేకుండా ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు అని అంటాడు ఆయన.
అంటే ఆర్కే గారు అనేది జనరల్గా ఆయన సామాన్య ప్రజల యొక్క భావాన్ని ఆయన చెప్పినట్టున్నారు. Because ఎందుకంటే చాలా మంది, నాకు కూడా ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది, ట్వంటీ ఫార్టీ సెవెన్ ముందు ఈ ఫైవ్ ఇయర్స్ చూడండి, ఫైవ్ ఇయర్స్ ప్రజలకు ఏం కావాలో చూడండి, దీన్ని మీరు ఫైవ్ ఇయర్స్ షార్ట్ టర్మ్ మీరు అన్నట్టు ఇందాక స్వల్పకాలిక ప్రయోజనాలు చేస్తాం
Short term, mid term, long term అనేది జనరల్గా మీకు ఉంటాయి కదా.
ఉంటాయి ఉంటాయి. సో దాని ప్రకారం మీరు ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం కావాలో షార్ట్ టర్మ్లో మీరు వాళ్ళకి అందించగలిగితే నెక్స్ట్ టైం మీరు అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. మీరు you know strategic planning ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టుకుంటే సామాన్య ప్రజలకు అర్థం కాదు. మోరోవర్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు అసలు దాని గురించి డౌన్ చేసి తక్కువ చేసి మాట్లాడతారు. ఇవన్నీ కూడా అడ్వర్స్ ఇంపాక్ట్ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద పడతాయి అనేది ఆర్కే గారి విశ్లేషణ, ఆయన విశ్లేషణ.
అవును,
అయితే ఇక్కడ అది కూడా ఒక పాయింటే
అంటే ముందు అది అధికారంలో ఉంటే కదా ఆ బాధ అని ఆయన అర్థం.
అని అది కరెక్టే. ఎందుకనంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి థర్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. సో ఎప్పుడూ కూడా మనము ఎదుటి వాళ్ళని అండర్ ఎస్టిమేట్ వేయకూడదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎవరిని ఎవ్వరు అండర్ ఎస్టిమేట్ వేశారంటే మనంత తెలివి తక్కువ వాళ్ళు ఉండరు. అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారు ఏం వేయరు అనుకోండి. సో ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చాలా గట్టి అపోనెంట్ గానే మనం ట్రీట్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ మనమే తెలుగుదేశం రావాలి, జగన్ వైఎస్ఆర్సీపీ రాకూడదు అంటే గనక ముందు మీరు దానికి బలమైన పునాదులు వేసుకుని నెక్స్ట్ టైం మనమే రావాలి అనే దిశగానే మీ ప్రయత్నాలు ఉండాలి.
అది లేదా ఈ విజన్లో?
Forget about long term vision.
ఈ విజన్లో లేదా అది? ట్వంటీ ట్వంటీ నైన్ కూడా ఉంది కదా దీంట్లో.
ఏదండి ఉంది అంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి మాట్లాడారు అనుకోండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయి, ప్రజల సిచ్యుయేషన్ ఎలా ఉంది, what they are thinking, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీకు భారీ మెజారిటీని ఇచ్చారు ప్రజలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డ్యామేజ్ కానీ రాష్ట్రానికి అరాచకాలు, ఆయన అనుచరులు చేసినటువంటి అరాచకాలు కానీ, ఆయన ప్రతినిధులు మాట్లాడినటువంటి భాష కానీ ఏదన్నా అవ్వనివ్వండి, రకరకాల రీజన్స్ తోటి ప్రజలు పక్కన పెట్టారు
టెన్ ఇయర్స్ బ్యాక్ పంపించారు రాష్ట్రాన్ని అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అని అంటున్నారు. ఎందుకంటే అక్కడ ఇండస్ట్రీస్ లేవు కదా. సో దాంతో ప్రజలేంటి మీకు మీకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు, మీరు ఏదో చేస్తారు ప్రజలకి అని, చేస్తారు అని నమ్మకం తెచ్చారు. వీళ్ళు మిగిలిన వాళ్ళు ఇప్పుడు ఆర్కే గారు వీళ్ళంతా ఫస్ట్ మీ స్థానాన్ని పదిలం చేసుకోండి, నెక్స్ట్ మీరు అధికారంలోకి రావడానికి ఏం చేయాలో ముందు అది చేయండి, నెక్స్ట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అది ఒక విధంగా కరెక్ట్.
ఎస్
కానీ లీడర్ లైక్ చంద్రబాబు నాయుడు ఒక క్వాలిటీ పొలిటీషియన్, ఒక రాష్ట్రాన్ని పైకి తీసుకురావాలి లాంగ్ టర్మ్ విజన్ లో ప్రాసెస్లో భాగంగా వికసిత భారత్కి అనుసంధానంగా ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర అనేది అనౌన్స్ చేశారు. అది ఆయన ఇది ఈయన అంటారు ఇది ఇప్పటికిప్పుడే చేయాలి అని అంటారు. ప్రజలు కూడా ఎలా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైనా కూడా ఇంతకుముందు ప్రభుత్వంలో ఏమైతే ఇబ్బంది పడ పడ్డామో, ఇంతకుముందు మమ్మల్ని ఎంత హెరాస్ చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళ మీద ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవట్లేదు అని తెలుగు తమ్ముళ్లలో ఆవేదన ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తున్నారు, ప్రజలు అధికారం ఇచ్చింది పరిపాలనకి, ప్రతీకారం తీర్చుకోవడానికి కాదు అని. అది ఒక విధంగా క్వాలిటీ పొలిటీషియన్. కానీ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయా, రగిలిపోతున్నారు కదా వాళ్ళు. They are expecting something Chandrababu Naidu garu to do అని. ఆయన స్ట్రాటజీ ఏముందో, ఆయన ఏ విధంగా ముందుకెళ్తారు అనేది మనం వేచి చూడాలి. చంద్రబాబు నాయుడు గారిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు కదా, ఎట్టి పరిస్థితుల్లో లేదు కదా.
కాదు, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని రీచ్ కావాలంటే ముందు కార్యకర్తలు ఏమనుకుంటున్నారు దాన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా.
చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఆలోచించాలి. నేను అందుకే అంటున్నా కత్తి మీద సాము అని. మీరు మీ పార్టీ వాళ్ళని, పార్టీ కార్యకర్తల్ని మీరు సంతృప్తి పరచాలి. పార్టీ లేకపోతే పార్టీ క్యాడర్ లేకపోతే పార్టీ లేదు. తెలుగుదేశానికి ఉన్నటువంటి బలమైన పునాదే కార్యకర్తలు.
అవును.
సో వాళ్ళని మీరు కాపాడుకోవాలి. They are waiting for the results. T D P వచ్చిన తర్వాత వాళ్ళని ఇగ్నోర్ చేయకూడదు. That is main point. రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలి, రాష్ట్ర ప్రజలకు ఆయన చేసిన ప్రామిసులు ఫుల్ఫిల్ చేయాలి. వీటిలన్నిటితో పాటు సెంట్రల్ నుంచి సపోర్ట్ ఉండాలి. వీటిలన్నిటితో పాటు మోడీ గారు వికసిత్ భారత్కి సపోర్ట్ చేయాలి as a partner of N D A.
అవును,
So ఇది అంత అనుకున్నంత ఈజీ అయితే కాదు.
ఒకవేళ ఈజీ అనుకుందాం, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అనుకున్నారో అదంతా జరుగు జరుగుతుంది అనుకుందాం, అంటే మళ్ళీ అధికారంలోకి వస్తారు అనుకుందాం, అప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది ఆవిష్కృతం అవుతుంది కదా.
చేస్తారు డెఫినెట్గా. చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ అధికారంలోకి వస్తే he will reach all his targets అండి.
ఓకే,
నెక్స్ట్ ఆయన రేపు మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎలక్షన్స్ ఉంటాయి కదా, అప్పుడు కూడా మళ్ళీ చంద్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే He can meet all his goals, he can meet all his targets.
ట్వంటీ ట్వంటీ నైన్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుంది ముఖ చిత్రం అనేది మీరు ఆవిష్కరించగలరా ఒక ప్రొఫెషనల్గా?
డెఫినెట్గా అండి. నెక్స్ట్ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే కనుక అమరావతి ప్రపంచంలోనే ధీటైన నగరంగా ఫస్ట్ ఇండియాలో చూద్దాం, ప్రపంచం చెప్పడం కొంచెం ఎక్కువ అవుతుంది. ఆ ఇండియాలో హైదరాబాద్కి దరిదాపుల్లోకి తీసుకురాగలరు నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఆయన నెక్స్ట్ తర్వాత కూడా వస్తే కనుక వస్తే కనుక హైదరాబాద్ అంత వస్తుందని నేను చెప్పలేను.
ట్వంటీ ట్వంటీ నైన్ కూడా వస్తాయి.
హైదరాబాద్కి సమా అంటే ఇండస్ట్రీస్ ఎవరైనా పెట్టాలనుకుంటే let us think about Amaravati అనే స్థాయికి తీసుకొస్తారు.
ఓకే
హైదరాబాదు అమరావతి చాయిస్ చూసుకుంటే కనుక పీపుల్ ఇండస్ట్రియలిస్ట్ డెఫినెట్గా they will think about Amaravati, they will tick Amaravati. ఆ స్థాయికి అమరావతిని తీసుకొస్తారనే నమ్మకం అయితే నాకుంది.
ఓకే
కానీ ఆ హైదరాబాద్ డెవలప్ అవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందండి. So we cannot expect you know next thirty forty ఇయర్స్లో అమరా హైదరాబాద్ అంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేయడం అత్యాశ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ next ten years Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే కనుక some extent we can expect growth of Amaravati expect చేయొచ్చు ఆయన కంటిన్యూస్గా సీఎంగా ఉంటే కనుక.
ఓకే, వైజాగ్ హబ్ అవుతుంది, IT hub అంటారు.
వైజాగ్ బ్యూటిఫుల్ సిటీ అండి, డెఫినెట్గా బ్యూటిఫుల్ సిటీ. అక్కడ పోర్ట్స్ ఉన్నాయి, కనెక్టివిటీ ఉంది.
అంటే టోటల్గా అసలు కంప్లీట్గా మారిపోద్ది అంటారా అసలు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి?
ముఖ చిత్రం వైజాగ్ని develop, Vizag already developed city. ఇంకా కొంచెము మంచి మంచి ప్రాజెక్ట్స్ అవి వస్తే కనుక ఎక్కడైతే ఎకానమీ ఫ్లో అవుతుందో అక్కడ పెరిగిపోతుందండి. ఫస్ట్ అమరావతిని డెవలప్ చేస్తారు ఇటు సైడు. అమరావతి, తిరుపతి ఎలాగో పిలిగ్రమేజ్ ప్లేస్ కాబట్టి అది ఎలాగో డెవలప్ అవుతుంది ఆల్రెడీ.
అవును,
ఇది అది అక్కడ ప్రాబ్లం లేదు, ఉంది.
ఆల్రెడీ శ్రీ సిటీ ఉంది అక్కడ, రాయలసీమ హార్డ్వేర్ ఉంది, డ్రోన్స్ అండ్ డ్రోన్ హబ్గా చేస్తాం అంటున్నారు,
ఇంకొకటి కోస్టల్ నైన్ హండ్రెడ్ ప్లస్ ఇది ఉంది కదా, అవి అక్కడ డెవలప్ అవుతాయి.
ఓడరేవులు వస్తున్నాయి.
అమరావతి డెవలప్
మరో సింగపూర్ని ఆవిష్కరించుకోవచ్చా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ నైన్లో ముఖ్యమంత్రి అయితే సింగపూర్ ఆవిష్కృతం అవుతుంది అక్కడ అనుకోవచ్చా?
డెఫినెట్గా అనుకోవచ్చు అండి. ఆయన ఈయన ఎప్పుడు ఇరవై సంవత్సరాల కిందటే హైదరాబాద్ని ఆయన దుబాయ్ ఏషియాలోనే హైదరాబాద్ని ఒక అగ్రస్థానంలో మ్యాప్లో పెట్టి చూపించారు చంద్రబాబు నాయుడు గారు.
దాన్ని యా,
సో ఆయన thought process always big.
So రాబోయే రోజుల్లో హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ సింగపూర్ కాబోతుంది.
డెఫినెట్గా అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ సీఎంగా ఉంటే డెఫినెట్గా we can expect super good Amaravati.
Right అండి, thank you, thank you very much.